కనీసం ఇట్లా అని చెప్పాను.
ప్రతిరోజు అనుకోవడమే. అసలు ఏంటి ఇది ఒక హెడ్ క్వార్టర్ స్కూల్ ఇట్లా ఉండడం
తెలుసు తెలుసు. సార్ ఎరికే మేడం.
నేను ఒకటే అంశం, ఆ కార్ మీ పర్మిషన్ తోటి పెట్టుకున్నా లేదా? మీకు సంబంధం లేదు కదా. పోనీ ఈ కార్ తోటి పర్మిషన్ ఉందా?
దాంతో కూడా నాకు లేదు.
ఏ కార్ తోటి మీకు పర్మిషన్ లేదు. ఇప్పుడు మేము ఆల్రెడీ మొన్న అద్దం పగిలింది, నాలుగు వేల రూపాయలు అయితే అందుకెళ్ళి వాళ్ళు ఇచ్చింది. పిల్లలే కదా, ఏదో రావు తీసేసి పగిలింది. రేపు ఇది కూడా పలుకుతుంది, మళ్ళీ మీ జేబులోకి వెళ్ళి ఇవ్వాల్సిందేనా కాదా? ఏమైనా స్కూల్ ఫండ్ అంతా దానికి ఇట్లా తెచ్చేది కదా మనం కార్లకు.
ఇప్పుడు అది పక్కన పెట్టండి, పిల్లలు అటు ఇటు పరిగెడుతుంటే ఏమైతుందంటే వాళ్ళు దానికి పోయి ఎక్కడన్నా తాకితే ఇప్పుడు మమ్మల్ని అంటారు, మీరు చూస్తలేరా, మీరు పట్టించుకోవట్లేదా
ఆడిపించుకోకుండా అయిపోతుంది. పిల్లలకు ఫ్రీడమ్ అనేది ఉంటలేదు.
వాళ్ళకేమో వాళ్ళేమో చిన్న పిల్లలు,
పిల్లలకు ఫ్రీడమ్ అనేది ఉంటలేదు. ఆడిపించుకోవాలన్నా కూడా ఇంకొస్తే బండి తాకుతుందా అని భయం.
ఆఫీస్ వాళ్ళు కూడా కార్ ఇక్కడ
ఆల్రెడీ మాట్లాడినా మేడం, ఎంపీడీ ఆఫీస్ తీసేసి నర్సరీ కూడా తీసేసి ఇంటికెళ్ళా అది ఈ కొద్ది రోజులలో అయిపోతుంది. అది కూడా ఇమీడియట్గా అయిపోతుంది.
ఫస్ట్ అది ఒక్కటి చేయండి.
ఇక్కడ కాలేజీ కాలేజీ ఏర్పాటు కూడా వస్తా ఉన్నది.
వెహికల్స్ అయితే చాలా వస్తాయి, ఇక్కడే ఆగుతాయి.
దాని వలన ఎంత డిస్టర్బెన్స్ అంటే
ఇక్కడ స్కావెంజర్ ఉన్నది కదా మేడం, ఇక్కడ స్కూల్ ప్రిన్సెస్ లో ఉన్నటువంటి స్కావెంజర్ ఏం చేస్తా ఉంది, కార్ ఎందుకు పెడుతున్నారు ఏంటని కనీసం చెప్పాలా?
రోడ్డు పనులు వాళ్ళు వాళ్ళు రోడ్డు పనులు బట్టి వాళ్ళకి మనం సహకరించాలి.
ఆటోలు ఉన్నాయి మేడం, ఇంకా ట్రాలీ ఆటోలు ఉన్నాయి, ట్రక్కులు ఉన్నాయి. అగో ఇప్పుడు ఆయన ఆటో పెడతాడు, ఏంటి పార్కింగ్ ప్లేస్ అయితే
అదేమో కానీ ఈ ఈ ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చే వెహికల్స్ కూడా అసలు ఎన్ని తెలుసా? ఆ వెహికల్స్ రావడము వాళ్ళని చూస్తుంటే మేము పాఠం చెప్పే వాళ్ళం తిరిగి ఇటు పిల్లల్ని చూసుకోవడం
వాడికి వచ్చి హారన్లు కొట్టుడు,
వీళ్ళు ఆ హారెన్ కొట్టడము, ఆ వెహికల్స్ ఇక్కడ వచ్చి ఆగే వరకు అరే వీళ్ళు వెళ్ళి వా- దానికి ఎక్కడన్నా తాకుతారా ఏంటి అని చెప్పేసి కాన్సన్ట్రేషన్ మొత్తం ఇటు అసలు ఏంటి?
సరేలే, రియల్ వార్త
మీరు ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోండి. దీన్ని పట్టించుకోకపోతే వాళ్ళు మన- మనకి ఇన్ఫార్మ్ చేయరు. ఉన్నటువంటి వాళ్ళందరూ మనల్ని అడుగుతా ఉన్నారు, అసలు ఏంది పరిస్థితి మనల్ని అడుగుతా ఉన్నారు. మరి మమ్మల్ని
మీకు డిస్టర్బ్ కాకుండా మేము వార్త పెడతాం.
ఫస్ట్ మిమ్మల్ని అనుకున్నాం, సర్పంచ్ ఉప సర్పంచ్ ఏం చేస్తా ఉన్నారు అని చెప్పేసి.
మీకు కోఆపరేట్గానే మేము వార్త పెడతాం మేడం.
మీరు ఇమీడియట్గా మీరు చేయాల్సింది ఒకటే మేడం, ఆ బ్యాంక్ మేనేజర్ కార్ అది అందులోకెళ్ళి తీపిచ్చినాం, ఇందులోకెళ్ళి ఎవరి ప్రోద్బలంతో పెడతారు, మళ్ళీ ఎవరి ధైర్యం చూసుకొని పెడతారు, ఒకటి మాకు సంబంధం లేదు. ఎప్పుడు తీసుకెళ్తాడు? మనకి దెబ్బ తాకినాక కారం తల్లుడు కాదు మేడం, తాగకుండా చూసుకోవాలి.
అని ఇక మేడం సార్
ఫోన్ చేశారు, టూ టైమ్స్ చేశారు మేడం.
వీళ్ళని కూడా వేసాను, వినయ్ చేశాను, వచ్చి తీసుకెళ్తామన్నారు.
ఈయన కార్లు పెట్టడం, పిల్లలు ఆడ- అసలే స్కూల్ గ్రౌండ్ లేదు, ఇళ్ళనే ఎంపీడీ ఆఫీస్, ఇళ్ళనే నర్సరీ, ఇళ్ళనే క్రీడా ప్రాంగణం, ఈయననే పార్కింగ్. అంత మీకు ఇబ్బంది కాదా మేడం? పిల్లలకు డిస్టర్బెన్స్ ఇప్పుడు ఈ ఇట్లే ప్రైవేట్ స్కూల్స్ డెవలప్ అవుతాయి. వాడు కారు ఇస్తా అంటాడు, పిల్లాడు వచ్చి వెనక ఆడుకుంటాడు, దానికి ఎవరు చెప్తారు?
ఎప్పుడో రావాల్సింది.
మేము ఫస్ట్ ఇక్కడ జాయిన్ అయిన తర్వాత అనుకున్నాము అసలు సర్పంచ్ ఉప ఎవరు పట్టించుకోరా ఏంటి
పట్టించుకోక కాదు మేడం, మీకు చెప్పలేక మాకున్న బాధ ఇది ఉన్నదని చెప్తారు. డాక్టర్ దగ్గరికి పోయినా కానీ ఏమంటారు, ఏంది ప్రాబ్లం అన్నాకనే
లేదు అసలు ఇదంతా డిస్టర్బెన్స్ ఏంటిది అది. మళ్ళీ మండల్ హెడ్ క్వార్టర్ స్కూల్ అంటే ఎట్లుండాలి అసలు? ఎక్కడెక్కడో చిన్న చిన్న మారుమూల తండాలలో ఉన్న స్కూల్స్ ఉంటేనే బాగుంటున్నాయి.
వాళ్ళు వచ్చి తీసుకోరు, వీళ్ళు వచ్చి తీసుకోరు.
అలాంటిది మొత్తం హెడ్ క్వార్టర్లో ఉన్న స్కూల్ ఇట్లా ఉందేంది, ఇట్లా ఎవరు పట్టించుకోరా, ఈ ఊరోళ్ళు ఏమన్నారా ఏంటిది అనేసి మాకు మేమే అనుకోవడం అవుతుంది. కానీ మీ వరకు రాలేదు ఇంకా.
ఎందుకు మేడం, మేము దీని మీద వార్తలు స్టార్టింగ్లో పెట్టింది.
చైర్మన్ సార్ దా నువ్వు ఇట్లా మరి నువ్వు చెప్తే వాళ్ళకి చెప్తే వాళ్ళకి వాయిస్ ఇస్తే తెలుస్తుంది. అది నీకేమైనా సంబంధమా మరి మేడంకి ఏమైనా సంబంధం? నేనే చెప్తా మరి మాట్లాడితే.
నేను జనాలకు కూడా చెప్తున్నా, వెహికల్స్ వాళ్ళకు కూడా చెప్పిన, అందరు చెప్పే పెట్టినా నేను వాళ్ళతో లొల్లే పెట్టుకున్నా నేను.
లేదు, ఆఫీస్ వాళ్ళు కూడా పాపం ఒకటి రెండు సార్లు ఆఫీస్ వాళ్ళు కూడా వెళ్ళి చెప్పారు, తీసేయండి ఇక్కడ పెట్టొద్దు వెహికల్స్ అని.
నేను నేను ఒకటే విషయం చెప్తానా, నేను ఏమంటున్నా అంటే మేడం మీరు ఇది ఉండండి,
వద్దులే వద్దులే అయినా వద్దులే
నేను నేను ఒకటే విషయం మేడం, మీరు ఉండండి, మీకు సంబంధం లేదు, నేను మీ మీ గురించి చెప్తాను ఉండండి. వేలేరు గ్రామ ప్రజలకు అదేవిధంగా ప్రజాప్రతినిధులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రత్యేకంగా మన యొక్క ప్రాథమిక పాఠశాల గతంలో రాజకీయాలకు అడ్డాగా మారిందని చెప్పి ఇక్కడ స్వయంగా ఒక ఉపసర్పంచ్ హోదాలో ఉండి నేనే ఇక్కడ కాంట్రవర్సీ చేయడం జరిగింది. మరి ఈరోజు అదే ప్రాథమిక పాఠశాల కేంద్రము ఇలా పార్కింగ్ ప్లేస్లో కూడా అడ్డాగా మారిందని చెప్పడానికి ఇదే నిదర్శనము. ఇక్కడ మన యొక్క బ్యాంక్ మేనేజర్ గారి కారు ఇక్కడ పార్కింగ్ చేసి దాదాపు ఒక పది పదిహేను రోజుల నుంచి ఇక్కడ పార్కింగ్ చేయడం జరుగుతూ ఉన్నది. గతంలో అక్కడ ఆ స్కూల్ ప్రాంగణంలో అందులో పార్కింగ్ చేయడం జరిగింది. మరి ఎందుకోసం మీరు అక్కడ పార్కింగ్ చేస్తూ ఉన్నారు? మరి ఆ హెచ్ఎం గారిని, రాజన్న గారిని పిలిచి అడగడం వల్ల మాకు ఎటువంటి సంబంధం లేదు, మాకు తెలియకుండా, మా పర్మిషన్ లేకుండా అక్కడ పెడతా ఉన్నారని చెప్పి అక్కడ స్కూల్ ఎస్ఎంసీ చైర్మన్ తిరుమల గారిని, అదేవిధంగా ఎస్ఎంసీ ఆ యొక్క డైరెక్టర్లను, ఆ యొక్క ప్రాథమిక పాఠశాల హెచ్ఎం గారిని మేము వివరణ కోరితే మాకు సంబంధం లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు ఇమీడియట్గా కార్ తీసేయడం జరిగింది. అందులోకెళ్ళి కార్ తీసేసిన తర్వాత మళ్ళీ ఈ యొక్క ఈ స్కూల్లోకి తీసుకొచ్చి ఇందులో పార్కింగ్ ప్లేస్ పెడతా ఉన్నారు. అటు ఆ కార్లు, ఇటు ఈ కార్లు, ఇందులోనే ఎంపీడీ ఆఫీసు, ఇందులోనే నర్సరీ, ఇందులోనే క్రీడా ప్రాంగణం కూడా ఏర్పాటు చేసి ఇంత పబ్లిక్ ఇందులో ఉన్నటువంటి పిల్లలకు ఇబ్బందికరంగా మారుతూ ఉన్నది. కనీసం మూత్రశాలలకు ఇందులోనే వాడుకుంటారు, పబ్లిక్ వచ్చి పిల్లలకు వాడుకున్నా, టీచర్లు వాడుకున్నా, పబ్లిక్ కూడా ఇందులోనే వాడుకున్న పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. కాబట్టి ఎవరైనా కానీ పాఠశాలను మన యొక్క ఇల్లులాగా భావించాలి. గుడికి బడికి ఎటువంటి సంబంధం లేకుండా, రాజకీయాలకు అడ్డాగా మారకుండా, ఇట్లా పార్కింగ్ ప్లేస్లకు అడ్డాగా మారకుండా ఉండాలని చెప్పి చాలాసార్లు మేము తలనొప్పులుగా మారుతూ ఉన్నది. మేము మేడం గారి వివరణ అడిగి మరి పార్కింగ్కి ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా అని మేము అడిగినాం. ఇప్పుడు స్వయంగా అడిగితే మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేకుండా స్కావెంజర్కి కూడా తెలియకుండా, చైర్మన్ గారికి తెలియకుండా, డైరెక్టర్లకు తెలియకుండా ఎవరు తీసుకొస్తా ఉన్నారో, ఎందుకు పెడతా ఉన్నారో అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ కారు ఎవరి, ఈ కారు ఎవరు నన్నే మేడం అడిగితే నన్నే ప్రశ్నించింది, మీరు ప్రజాప్రతినిధులు, మీకు తెలియాలి, మీ ఊర్లో ఉంటా ఉన్నారు, మేము ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి సాయంత్రం ఐదు గంటలకు పోతే తర్వాత ఏం జరుగుతుందో మాకు తెలియదు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పుడు పాఠశాల నడుస్తూ ఉన్నది, స్కూల్లో పిల్లలు ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మరి ఆ పిల్లలు వెనక సైడ్ అటు ఇటు ఆడుకుంటారు, అద్దాలు పలుకుతాయి. మొన్ననే టీచర్లను తీసుకొచ్చేటటువంటి వ్యాన్ ఏదైతే ఉన్నదో ఆ వ్యాన్ అద్దం పలుకుతే నాలుగు వేల రూపాయలు మేడం వాళ్ళే భరించిల్లు. మరి బయట వ్యక్తులు, రాజకీయంగా వచ్చినటువంటి వ్యక్తులు పగలగొట్టిల్లా, స్కూల్ పిల్లలు పగలగొట్టిల్లా, రేపు ఈ కార్లకు ఏదైనా బాధ్యత వహిస్తే ఎవరు బాధ్యత వహిస్తారు? మీరు ఒకసారి మేడం గారి వివరణ తీసుకోండి కావాలంటే. పిల్లలకి ఏమన్నా అయితే వారి యొక్క బాధ్యతను అడగండి.
మాట్లాడతా.